ఇలాంటి ఒక రోజు వస్తుందని, ఇలాంటి వీడియో నా ఛానల్లో నేను పెడతానని నేను ఎప్పుడూ ఊహించలేదు. అసలు డేస్ ఎలా గడిచిపోతున్నాయో నాకే అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా నాకు వీడియోస్ పెట్టాలని లేదు, కానీ మా నాన్న గురించి ఒక చక్కని వీడియోలో నేను మాట్లాడాలి. మా నాన్నకి ఏమైందో మీ అందరికీ చెప్పాలి. ఈ వీడియో మా నాన్నకి డెడికేట్ చేస్తున్నాను. నాన్న నా మనసుకి హత్తుకుపోయిన పదం. నాన్న నేను మరువలేని బంధం. నాన్న ఎప్పుడూ నాతో ఉండాలనుకునే వరం. నాన్న నా కలల ప్రపంచం. కానీ ఇప్పుడు నాన్న లేడు, రాడు, కనపడడు. ఇలాంటి ఒక రోజు ఉంటుందని, ఇలాంటి ఒక విషయం నేను మాట్లాడతానని, అది కూడా ఇంత తొందరలో ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. మా నాన్న మా నుంచి దూరం అయిపోతాడని కలలో కూడా అనుకోలేదు. ఎంత బాధపడితే అంత తొందరగా తిరిగి వస్తారంటే, నేను పడిన బాధకి ఈ పాటికే నువ్వు తిరిగి వచ్చేయాలి నాన్న. అసలు నాన్న లేకుండా ఎలా ఉండాలి? అమ్మా అని ప్రేమగా పిలిచే నాన్న పిలుపు ఇప్పుడు ఎలా వినాలి? కొన్ని నిజాలని మన బ్రెయిన్ ఎప్పటికీ యాక్సెప్ట్ చేయదు. ఆ చేదు నిజమే మా నాన్న ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవడం. అది కూడా తన తప్పు కొంచెం కూడా లేకుండా అండ్ తనకే తెలియకుండా. అవును, మా నాన్నకు కూడా ఈ విషయం తెలిసి ఉండదు. మృత్యువు తనని ఈ రూపంలో వెంటాడుతుందని అస్సలు అనుకోని ఉండడు. అసలు ఏం జరిగిందో కూడా తెలియకుండానే మా నాన్న మరణించారు. పుట్టిన మనిషి మరణించక తప్పదు, కానీ మరణించడం అనేది మనకు కూడా తెలియకుండా జరిగితే అంతకు మించిన బాధ మరొకటి ఉండదు. దేవుడు అనేవాడుంటే ఖచ్చితంగా మళ్ళీ మా నాన్నని తిరిగి మా ఇంటికి పంపించేయాలి. ప్లీజ్ దేవుడా, పంపించేయి. ఇదంతా కూడా కలైపోతే బాగుండు. ఇదే నేను రోజు నిద్రపోయేటప్పుడు అనుకునే విషయం, పొద్దున లేవగానే కూడా అనుకునే విషయం. అసలు నాన్నకి ఇలా అయినప్పటి నుంచి నిద్ర సరిగ్గా పట్టట్లేదు. అవే ఆలోచనలు. ఒకవేళ నిద్ర పట్టినా నిద్రలో కూడా ఇదే నిజం పీడకలలాగా నన్ను వేధిస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను అనుకునే ఒకే ఒక ఆలోచన ఏంటంటే, ఇదంతా నా కల అనుకుంటా, నాన్నకేమయ్యి ఉండదు, ఒకసారి నాన్నకు కాల్ చేసి చూద్దాం అని ఫోన్ తీయగానే ఆ ఫోన్లో పెట్టుకున్న నీ వాల్ పేపర్ చూడగానే మనసు విలవిల్లాడిపోతుంది. nanna please తిరిగి వచ్చేయి nanna. నీతో ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండేది, నీతో ఇంకొంచెం సమయం గడిపే ఛాన్స్ వస్తే బాగుండేది, నిన్ను కాపాడుకోవడానికి ఒక్క ఛాన్స్ అయినా ఇస్తే బాగుండేది. ఎందుకు nanna మేమంటే అంత కోపం నీకు? ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు నువ్వు మాకు. నువ్వు లేని జీవితం చాలా బాధగా ఉంది nanna. నీ దగ్గరకు వచ్చేయాలని ఉంది nanna. జీవితం చాలా చిన్నదంటే ఏమో అనుకున్నా, కానీ ఇంత చిన్నది అనుకోలేదు. యాభై మూడేళ్ల వయసులోనే నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు. నీ ఈ చిన్ని జీవితంలో కష్టాలు, అప్పులు, బాధలు తప్ప ఇంకా ఏమి ఇవ్వాలనిపించలేదేమో ఆ దేవుడికి. అమ్మా మానస చెప్పమ్మా అనే నీ పిలుపు ఇక వినపడదా nanna? ప్లీజ్ తిరిగి వచ్చేయి nanna. నువ్వు మా నుంచి దూరమై రెండు నెలలు గడుస్తున్నాయి. ఇంకా నీ పిలుపు నా చెవిలో మారుమోగుతూనే ఉంది. ఆ రోజు జరిగిన సంఘటనలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ రోజు కొంచెం లేట్గా నిద్ర లేచాను. చాలా పనులు ఉండటంతో అన్ని పనులు అయిపోయాక ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయలేదు. కొంచెం సేపటి తర్వాత మా నాన్న మిస్డ్ కాల్ చూశాను. కాల్ చేశాను. ఆ చెప్పమ్మా అన్నాడు. ఏంటి nanna, మొన్న నేను నీ టెన్త్ సర్టిఫికేట్ పంపమంటే ఇంకేదో పంపావేంటి అని అడిగా నేను. అది అది కనపడలేదమ్మా అని ఏదో చెప్పబోయాడు మా నాన్న. గాలి శబ్దం బాగా వస్తుండటంతో ఏంటి nanna డ్రైవింగ్లో ఉన్నావా, మళ్ళీ కాల్ చేస్తాలే అని పెట్టేశా నేను. మా నాన్న ఏం మాట్లాడాడో కూడా వినలేదు నేను. నాకేం తెలుసు, ఇక అదే నేను మా నాన్నతో మాట్లాడే చివరి మాట అవుతుందని నాకు తెలియదు కదా. తెలిసి ఉంటే తెలిసి ఉంటే ఆ కాల్ని అలాగే కొనసాగించేదాన్ని ఈవినింగ్ దాకా. అలా అయినా ఆ ప్రమాదం నుంచి బయటపడేవాడేమో, యాక్సిడెంట్ జరగకుండా ఉండేదేమో. అవును, మా నాన్నకి యాక్సిడెంట్ జరిగింది. ఆ కాల్ పెట్టేసి నేను మిగతా పనులు చేసుకొని బాగా అలసటగా ఉండటంతో నిద్రపోయాను. సాయంత్రం ఐదు ఎనిమిది ఐదు తొమ్మిది ఆ టైం అవుతుందనుకుంటా.
నేను నిద్రపోతూ ఉన్నా. సడన్గా ఫోన్ గట్టిగా రింగ్ అయింది. భయపడి లేచాను నేను. చూస్తే బజాజ్ వాళ్ళు. వీళ్ళకేం పని లేదనుకుని మళ్ళీ సౌండ్ అయితే పాప నిద్రలేస్తుందని ఫోన్ సైలెంట్లో పెట్టేసి డాబా పైన ఉన్న బట్టలు తేవడానికి వెళ్ళాను నేను. కిందకు వస్తుంటేనే మా అత్తగారు చాలా కంగారుగా కనిపించారు. మాన్సా, నువ్వు ఫోన్ సైలెంట్లో పెట్టావా? నాకు ఇప్పుడే ఫోన్ వచ్చిందమ్మా, మీ నాన్న చనిపోయారట, యాక్సిడెంట్ అయిందట, నేను సరిగ్గా విన్నానో లేదో, నువ్వు కాల్ చేయి, త్వరగా కాల్ చేయి అని చెప్తున్నారు. ఇక తర్వాత మాటలేమి నాకు వినిపించట్లేదు. ఏంటి నా నాన్న చనిపోవడం ఏంటి అని ఒక రకమైన భయం, గుండెల్లో ఏదో అలలు పరిగెడుతున్నట్టు అనిపించింది. చెవుల్లో కుయ్యి అనే శబ్దం, నిశ్శబ్దం. అసలు నేను తట్టుకోలేకపోయాను. నాకు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు కొంచెం సేపు. నాన్నకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? నాన్న ఎంత బాగా డ్రైవింగ్ చేస్తాడు, యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? అది కూడా ప్రాణం పోయేంత యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? అసలు ఏం అర్థం కాలేదు. ఫస్ట్ ఫోన్ చేద్దాం, నా ఫోన్ ఏది, నా ఫోన్ ఏది, అదే అలా వెతుక్కుంటున్నాను నేను. భయపడుతూనే మా అక్కకు కాల్ చేశాను. అసలు ఏమైంది అని నేను అడగగానే నాన్న నాన్న అని గట్టిగా అరిచిన అరుపులు నేను ఇప్పటికీ మర్చిపోలేను. నాన్న లే నాన్న అని ఆమె బతిమలాడుతూ ఉంది. యాక్సిడెంట్ అయింది నాన్నకి, చాలా పెద్ద లారీ, వాడు గుద్దేసి నాన్నని అంత దూరం లాక్కెళ్ళిపోయాడు. నాన్న లేవట్లేదు, నాన్న లే నాన్న లే నాన్న అని ఏడుస్తుంది మా అక్క. అమ్మ నీ దగ్గరికే వస్తున్నాను కాల్ చేశాడు నాన్న. ఒక్క నిమిషం అయితే ఇంట్లో ఉండేవాడు, ఈలోగా ఇలా అయిపోయిందని ఆమె బాగా బాధపడుతుంది. మా నాన్నకి ఇలా అయిందన్న షాక్లో ఉన్నాను నేను. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మా తమ్ముడికి కాల్ కలవట్లేదని చెప్పింది మా అక్క. ముందు రోజే వైజాగ్ వెళ్ళాడు మా తమ్ముడు. అసలు నేను ట్రై చేస్తా అని చెప్పాను, ఫోన్లో ఛార్జింగ్ లేదు, చాలా టెన్షన్గా ఉంది. మా పాప నా దగ్గర తప్ప ఎవరి దగ్గర ఆగదు. ఇప్పుడు ఎలా పాపను ఎక్కడ ఉంచాలి? సరే ఏదైతే అదైంది, మా అత్తగారి దగ్గర వదిలేసి వెళ్ళిపోదామని చెప్పేసి నేను మళ్ళీ మా అక్కకు కాల్ చేశాను. ఎక్కడున్నారు, నేను వచ్చేస్తాను, కరెక్ట్గా చెప్పు అని. ఇక్కడంతా చాలా ట్రాఫిక్ జామ్గా ఉంది, ట్రాఫిక్ క్లియర్ చేయాలి, గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకొస్తాము అంటున్నారు అన్నది మా అక్క. ఈలోగా నేను మా మా హస్బెండ్కి కాల్ చేశాను. ఆయన వెంటనే లిఫ్ట్ చేసి, నేను ఇక్కడే ఉన్న స్పాట్లోనే ఉన్నాను, నువ్వు రాలేవు మానస, నువ్వు చూడలేవు మీ నాన్నని ఇలా, వద్దు నువ్వు రావద్దు అంటున్నారు. లేదు లేదు, మా నాన్న మా నాన్నని నేను చూడకపోవడం ఏంటి, ఎలా ఉందో నేను మా నాన్నని చూస్తాను, మీకు దండం పెడతా, మీరు వచ్చి నన్ను తీసుకెళ్ళండి, లేదా ఎక్కడో చెప్పండి నేనైనా వచ్చేస్తాను, ఆటోలో వస్తాను, లేదంటే అసలు నడుచుకుంటూ అయినా వచ్చేస్తాను, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి అని నేను గట్టి గట్టిగా అరుస్తున్నాను. నేను వస్తున్నా నేను వస్తున్నా అని చెప్పారు ఆయన. వెంటనే వచ్చారు నా దగ్గరికి. మేము అక్కడికి వెళ్ళేలోపు మా అక్క కాల్ చేసింది, హాస్పిటల్ దగ్గరికే తీసుకొస్తున్నారు, అక్కడికి వచ్చేయండి అని. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా నా మైండ్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. నాన్న ఇక లేకపోవడం ఏంటి, అలా ఏమై ఉండదు, వాళ్ళెవరు సరిగ్గా చూసుండ, నేను నేను చూస్తాను, నాన్న ఖచ్చితంగా బతికే ఉండి ఉంటాడు, వీళ్ళు తప్పుగా చెప్తున్నారు అనుకున్నా, ఇదే ఇదే మైండ్లో ఉంది. కానీ అక్కడికి వెళ్ళాక నాన్నని అలా రక్తపు మడుగులో చూశాక నా మైండ్ ఏం పని చేయలేదు. నాన్న అని గట్టిగా అరిచాను. నాన్న ఎన్ని దెబ్బలా నాన్న, ముళ్ళు గుచ్చుకుంటేనే కందిపోయే నువ్వు ఎన్ని దెబ్బలా నాన్న, ఎలా భరించావు నాన్న, లే నాన్న లే నాన్న అని అరిచాను, ఏడ్చాను. కానీ ఏం లాభం, ఒక్క ఛాన్స్ కూడా మాకు ఇవ్వలేదు మా నాన్న. ఎంత కష్టమైనా కాపాడుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ తగిలిన దెబ్బలు అలాంటివి. ఈవినింగ్ అయిపోయింది, రూమ్ క్లోజ్ చేస్తాం, ఇంకెవరైనా చూసేవాళ్ళు ఉన్నారా అని అడుగుతున్నారు వాళ్ళు. మా అమ్మ ఏమో మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంది. మా అమ్మకి ఇంకా తెలియదు, కరెక్ట్గా చెప్పలేదు. సరే తీసుకొచ్చేద్దామని చెప్పేసి మా అమ్మని తీసుకొని వచ్చారు. మా అమ్మకి ఏం అర్థం కావట్లేదు, అయ్యో ఇన్ని దెబ్బలు తగిలినాయి ఏంటి నాన్నకి, ఇక్కడ ఉంచారేంటి, పదండి వేరే హాస్పిటల్కి తీసుకెళ్దాం. వామ్మో నాన్నకేంటమ్మా ఇన్ని దెబ్బలు తగిలినాయి, ఎందుకు ఇక్కడ ఇట్లుంచారేంటి, పదండి పదండి అంటుంది మా అమ్మ. లేదమ్మా నాన్న మనకి ఇక లేడమ్మా అదే చెప్తున్నాను. కానీ మా అమ్మ యాక్సెప్ట్ చేయలేకపోతుంది, మా అమ్మకి అర్థం కావట్లేదు. యాక్సిడెంట్ కావడంతో అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయడానికి ఇంకా కొంచెం సమయం పట్టింది. అప్పటికి మా అమ్మ ఏంటమ్మలు ఎంతసేపు చెప్పినా ఇక్కడే ఉంచుతున్నారేంటి నాన్నని, మనం ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్దాం, నాన్నకేం కాదు పదండి తీసుకెళ్దాం అంటుంది. ఇంకా లేదమ్మా నాన్న ఇక లేడమ్మా, ఇక తిరిగి రాడమ్మా అని అప్పుడైతే చెప్పగలిగాను, కానీ ఇప్పుడు నా మనసు కూడా యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఆ రూమ్ క్లోజ్ చేశారు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు. ఇంకా వెళ్ళండి అంటున్నారు. ఏంటి మా నాన్నను వదిలేసి వెళ్ళడం ఏంటి? మా నాన్న ఒక్కడిని వదిలేసి ఎలా వెళ్ళాలి? నాన్న ఒక్కడు ఎలా ఉంటాడు? ఎంత బాధ! ఈ బాధ నేను అసలు ఎప్పటికీ మర్చిపోలేను. నాన్న లే నాన్న, వెళ్ళిపోదాం నాన్న, రా నాన్న అని గట్టి గట్టిగా అరిచాను, ఏడ్చాను. కానీ ఏం లాభం, మా నాన్న శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? ఇదే నా మైండ్లో రోజు రన్ అయ్యే క్వశ్చన్. ఎన్ని వేల పూజలు చేసి ఉంటాడు మా నాన్న దేవుడికి. అరే కార్తీక మాసం మొత్తం కూడా ఎంత ఎన్ని పూజలు చేశాడు, ఒక్క రోజు కూడా తప్పకుండా చేశాడు. కానీ ఆ దేవుడు మా నాన్నని ఎందుకు కాపాడాలనుకోలేదో నాకు అర్థం కావట్లేదు. జస్ట్ కార్తీక మాసం అయిపోయిన రెండు రోజులలోనే మా నాన్నని తీసుకొని వెళ్ళిపోయాడు. కార్తీక మాసం అంతా కంప్లీట్ చేసి కొద్దిగా రెస్ట్ తీసుకుందాం అనుకునే టైం, బాధ్యతలన్నీ కూడా అయిపోగొట్టుకొని ప్రశాంతంగా ఉండాలనుకున్న టైం, మా తమ్ముడి పెళ్ళిని కళ్ళారా చూసి ఆనందిద్దాం అనుకునే టైం. కానీ ఆ దేవుడు కూడా నచ్చలేదనుకుంటా మా నాన్న హ్యాపీగా ఉండడం. అందుకే మా నాన్నని ఇలా అర్థంతరంగా తీసుకొని వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగింది, అసలు ఆ యాక్సిడెంట్ అలా ఎలా అయ్యింది, అదే క్వశ్చన్ మైండ్లో రన్ అవుతూ ఉంది. మాకంటే ఎక్కువగా మా అక్క తల్లడిల్లిపోయింది. ఆ రోజు పొద్దున్నే ఫోన్ చేసి నాన్న భోజనానికి మీ దగ్గరికే వస్తానమ్మా అని చెప్పాడట మా అక్కకి. మళ్ళీ తర్వాత అటే బయలుదేరానమ్మా అని కాల్ చేశాడు. ఏంటి ఇంతసేపు అయినా కాల్ చేయలేదు, నాన్న రాలేదు అని చెప్పి తిరిగి కాల్ చేసింది మా అక్క. కానీ కాల్ వేరే వాళ్ళు లిఫ్ట్ చేశారు. మీకు ఏమవుతారండి అంటే మా నాన్న. ఏ మీరెవరండి, ఎందుకు లిఫ్ట్ చేశారు మా నాన్న ఫోన్ అంటే, ఇక్కడ యాక్సిడెంట్ అయిందమ్మా మీ నాన్నకి అంటే, అవునా వామ్మో ఎలా, మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళండి మేము వచ్చేస్తున్నాం అని మా అక్క వాళ్ళతో చెప్పింది. లేదమ్మా స్పాట్ డెడ్ అమ్మా, చనిపోయారు, పెద్ద వెహికల్ అమ్మ గుద్దింది అనేసరికి మా అక్క అసలు తట్టుకోలేకపోయింది. అసలు ఎంత గట్టి గట్టిగా అరిచిందో అట. వెంటనే వెల్ వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు వెంటనే స్టార్ట్ అయిపోయారు. కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్. అక్కడి నుంచి కూడా మా అక్క పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కానీ మా నాన్నని అలా చూశాక ఆమె కోలుకోలేకపోయింది. ఇక అసలు ఎలా జరిగిందో మనం తెలుసుకోవాలి అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ తెప్పించి చూస్తే మేము షాక్ అయిపోయాము. మా నాన్న తప్పు ఏమీ లేదు, యూటర్న్ తీసుకుంటూ అటువైపు వెహికల్స్ వస్తాయి కదా అని చెప్పేసి యూటర్న్లో ఆగి అవతల వైపుకి చూడబోతున్నారు అటు ఏమొస్తున్నాయో అని. ఈలోగా మా నాన్న వెనక నుంచి ఒక పెద్ద లారీ ట్రక్ సడన్గా గుద్దేసి వెళ్ళిపోయింది. అసలు ఆ త్రీ సెకండ్స్లోనే ఏం జరిగింది అనేది అసలు ఏం అర్థం కాలేదు. చాలా స్లో మోషన్లో పెట్టుకొని చూస్తే తప్ప అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. వాళ్ళు చాలా స్పీడ్గా లారీ గుద్దేసి వెళ్ళడం వల్ల మా నాన్న లారీ కింద పడిపోయారు. ఒక డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మా కుటుంబం ఇలా అయిపోయింది. మా నాన్న లేని లైఫ్ని అసలు ఊహించుకోలేకపోతున్నాం. మా నాన్న నా సూపర్ హీరో. నేను ఎప్పుడు అంటూ ఉండేదాన్ని, నాన్న నువ్వు నా హీరోవి, మా నాన్న నా హీరో అని. అలాంటి మా నాన్న ఇక మా లైఫ్లో లేరు. అది కూడా ఆయన తప్పేమీ లేకుండా వేరే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మా నాన్నకి ఇలా జరిగింది. మీరు ఎవరైనా సరే డ్రైవింగ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మనం మంచిగా వెళ్ళినా అవతల వాళ్ళు మంచిగా రావాలని ఏం లేదు కదా. మాకు అదే జరిగింది. యూటర్న్ తీసుకుని వెళ్ళిపోకుండా మా నాన్న అక్కడ ఆగాడు. ఎందుకంటే అవతల వస్తున్న వెహికల్స్ ఏం తగలకూడదు కదా అనుకుని ఆగాడు. కానీ ఏమైంది, ఇటు సైడ్ ఉన్న లారీ వాడు వెనక నుంచి అసలు చాలా ఫాస్ట్గా గుద్దేసి వెళ్ళిపోయాడు. అసలు అంత నిర్లక్ష్యంగా ఎవరైనా డ్రైవ్ చేస్తారా? వాడిది ఏముంది, పారిపోయాడు. ఇప్పుడు మేము ఎంత బాధపడుతున్నాం. నాన్న లేని లైఫ్ని అసలు ఊహించుకోలేకపోతున్నాం. కానీ మా నాన్న ఎప్పటికీ బతికే ఉంటాడు. నా మనసులో, మా ఆలోచనల్లో ఎప్పటికీ మా నాన్న బతికే ఉంటాడు. నేను ఎప్పటికీ కూడా మా నాన్నతో మాట్లాడతాను. ఎందుకంటే నా చుట్టూనే ఉంటాడు మా నాన్న. నేను ఇది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. మా నాన్న గురించి చెప్పాలంటే ఇంకా ఎన్ని వీడియోస్ చేసినా కూడా సరిపోవు. కానీ ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఎందుకంటే మా నాన్న లేరు లేరు అని నేనే పదే పదే చెప్పాల్సి వస్తుంది. అందుకనే నేను ఈ వీడియోని ఇక్కడితో ఆపేస్తున్నాను. కానీ మీరైతే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి.
ఎలా పడితే అలా పోనిచ్చే డ్రైవర్కి ఎలాంటి శిక్ష లేదు. కానీ మనిషిని కోల్పోయి మనం జీవితాంతం బాధపడుతూ ఉండాలి. Thanks for watching. Take care.